తల్లికి తండ్రికి ఉయ్యాలో ఒక్కడే శ్రవణుడు ఉయ్యాలో. తల్లికి తండ్రికి ఉయ్యాలో ఒక్కడే శ్రవణుడు ఉయ్యాలో. బాధ్యత కలవాడు ఉయ్యాలో బుద్ధిమంతుడమ్మ ఉయ్యాలో. బాధ్యత కలవాడు ఉయ్యాలో బుద్ధిమంతుడమ్మ ఉయ్యాలో. కానరాని తల్లిదండ్రులు ఉయ్యాలో యాత్రలు పోయిండ్రు ఉయ్యాలో. కానరాని తల్లిదండ్రులు ఉయ్యాలో యాత్రలు పోయిండ్రు ఉయ్యాలో. తల్లిదండ్రులిద్దరు ఉయ్యాలో కావడిలో కూర్చొనే ఉయ్యాలో. తల్లిదండ్రులిద్దరు ఉయ్యాలో కావడిలో కూర్చొనే ఉయ్యాలో. బయలెల్లె సూర్యుడు ఉయ్యాలో తీర్థయాత్రల కమ్మ ఉయ్యాలో. బయలెల్లె సూర్యుడు ఉయ్యాలో తీర్థయాత్రల కమ్మ ఉయ్యాలో. దిక్కు దిక్కులు తిరిగి ఉయ్యాలో అష్టదిక్కులు తిరిగే ఉయ్యాలో. దిక్కు దిక్కులు తిరిగే ఉయ్యాలో అష్టదిక్కులు తిరిగే ఉయ్యాలో. అన్ని దిక్కులు తిరిగి ఉయ్యాలో అయోధ్యకు చేరే ఉయ్యాలో. అన్ని దిక్కులు తిరిగి ఉయ్యాలో అయోధ్యకు చేరే ఉయ్యాలో. అయోధ్య లోపల ఉయ్యాలో దట్టమైన అడవి ఉయ్యాలో. అయోధ్య లోపల ఉయ్యాలో దట్టమైన అడవి ఉయ్యాలో. అడవిలో శ్రవణుడు ఉయ్యాలో సేద తీరే నచ్చట ఉయ్యాలో. అడవిలో శ్రవణుడు ఉయ్యాలో సేద తీరే నచ్చట ఉయ్యాలో. ఆ తల్లి తండ్రులు ఉయ్యాలో అలసిన కొడుకుని ఉయ్యాలో. ఆ తల్లి తండ్రులు ఉయ్యాలో అలసిన కొడుకుని ఉయ్యాలో. పిలిచి దగ్గరకి తీసి ఉయ్యాలో నా చిన్ని కుమార ఉయ్యాలో. పిలిచి దగ్గరకు తీసి ఉయ్యాలో నా చిన్ని కుమార ఉయ్యాలో. నా కొడుక శ్రవణ ఉయ్యాలో దప్పిక అయితున్నది ఉయ్యాలో. నా కొడక శ్రవణ ఉయ్యాలో దప్పిక అయితున్నది ఉయ్యాలో. దప్పికైతున్నది ఉయ్యాలో బూరకైతేరా ఉయ్యాలో. దప్పికైతున్నది ఉయ్యాలో బూరకైతేరా ఉయ్యాలో. చిలకల బూరకాయ ఉయ్యాలో చేత పట్టుకొని ఉయ్యాలో. చిలకల బురకాయ ఉయ్యాలో చేత పట్టుకొని ఉయ్యాలో. చెట్టు మీద వాలిన ఉయ్యాలో కొంగల జంట ఉయ్యాలో. చెట్టు మీద వాలిన ఉయ్యాలో కొంగల జంట ఉయ్యాలో. కొంగల లేవగొట్టి ఉయ్యాలో కదిలాను భక్తుడు ఉయ్యాలో. కొంగలను లేవగొట్టి ఉయ్యాలో కదిలాను భక్తుడు ఉయ్యాలో. వాళ్ళేనమ్మ కొంగులు ఉయ్యాలో గుండాల మీద ఉయ్యాలో. వాళ్ళేనమ్మ కొంగలు ఉయ్యాలో గుండాల మీద ఉయ్యాలో.
గుండములో బురకాయ ఉయ్యాలో బుడబుడ ముంచెను ఉయ్యాలో, గుండంలో బురకాయ ఉయ్యాలో బుడుగు బుడుగు ముంచె ఉయ్యాలో. మాట పెట్టినాడు ఉయ్యాలో ఆ రాజు దశరథుడు ఉయ్యాలో, మాట పెట్టినాడు ఉయ్యాలో ఆ రాజు దశరథుడు ఉయ్యాలో. పులియే అని భయపడి ఉయ్యాలో విల్లు ఎక్కు పెట్టినమ్మ ఉయ్యాలో, పులియే అని భయపడి ఉయ్యాలో విల్లు ఎక్కు పెట్టినమ్మ ఉయ్యాలో. బాణము సంధించి ఉయ్యాలో భక్తుణ్ణి చంపే ఉయ్యాలో, బాణము సంధించి ఉయ్యాలో భక్తుణ్ణి చంపెను ఉయ్యాలో. హరి అని శ్రవణుడు ఉయ్యాలో నేల కొరిగినాడు ఉయ్యాలో, హరి అని శ్రవణుడు ఉయ్యాలో నేల కొరిగినాడు ఉయ్యాలో. ఆయాల దినమున ఉయ్యాలో అర్ధరాత్రి వేళ ఉయ్యాలో, ఆయాల ఆ దినము ఉయ్యాలో అర్ధరాత్రి వేళ ఉయ్యాలో. హరియన్న వారెవరు ఉయ్యాలో గుండము లోపల ఉయ్యాలో, హరియన్న వారెవరు ఉయ్యాలో గుండము లోపల ఉయ్యాలో. ఆత్రంగా రాజు వచ్చే ఉయ్యాలో ఆ రాజు దశరథుడు ఉయ్యాలో, ఆత్రంగా రాజు వచ్చే ఉయ్యాలో ఆ రాజు దశరథుడు ఉయ్యాలో. పడి ఉన్న శ్రవణ్ణి ఉయ్యాలో చూచి కన్నీరెట్టే ఉయ్యాలో, పడి ఉన్న శ్రవణుని ఉయ్యాలో చూచి కన్నీరెట్టే ఉయ్యాలో. ఆడి తప్పని వాడు ఉయ్యాలో దశరథ రాజు ఉయ్యాలో, ఆడి తప్పిని వాడు ఉయ్యాలో దశరథ రాజుడు ఉయ్యాలో. పనికి పంపిన వాడు ఉయ్యాలో అయోధ్య రాజు ఉయ్యాలో, పనికి పంపినవాడు ఉయ్యాలో అయోధ్య రాజు ఉయ్యాలో. జాము గడిచిపాయే ఉయ్యాలో కొడుకు రాకపాయే ఉయ్యాలో, జాము గడిచిపాయే ఉయ్యాలో కొడుకు రాకపాయే ఉయ్యాలో. రేయి గడిచిపాయే ఉయ్యాలో రాడాయే నా కొడుకు ఉయ్యాలో, రేయి గడిచిపాయే ఉయ్యాలో రాడాయే నా కొడుకు ఉయ్యాలో. అంతలో అక్కడికి ఉయ్యాలో వచ్చెను దశరథుడు ఉయ్యాలో, అంతలో అక్కడికి ఉయ్యాలో వచ్చెను దశరథుడు ఉయ్యాలో. జరిగిన ఘోరాన్ని ఉయ్యాలో వివరించినాడమ్మ ఉయ్యాలో, జరిగిన ఘోరాన్ని ఉయ్యాలో వివరించినాడమ్మ ఉయ్యాలో. తప్పు నాది అని చెప్పి ఉయ్యాలో తల వంచే దశరథుడు ఉయ్యాలో, తప్పు నాది అని చెప్పి ఉయ్యాలో తల వంచే దశరథుడు ఉయ్యాలో. కొడుకు లేడని తెలిసి ఉయ్యాలో విలవిల విలిపించే ఉయ్యాలో, కొడుకు లేడని తెలిసి ఉయ్యాలో విలవిల విలిపించే ఉయ్యాలో.
కళ్ళు లేని వారము ఉయ్యాలో దిక్కెవరు మాకు ఉయ్యాలో, కళ్ళు లేని వారము ఉయ్యాలో దిక్కెవరు మాకు ఉయ్యాలో, ఎంత పని చేసితివి ఉయ్యాలో దశరథ రాజా ఉయ్యాలో, ఎంత పని చేసితివి ఉయ్యాలో దశరథ రాజా ఉయ్యాలో, నీవును మావలే ఉయ్యాలో కొడుకును ఎడబాసితివి ఉయ్యాలో, నీవును మావలే ఉయ్యాలో కొడుకును ఎడబాసితివి ఉయ్యాలో, శపించే వృద్ధులు ఉయ్యాలో ఆగ్రహంతో ఉయ్యాలో, శపించే వృద్ధులు ఉయ్యాలో ఆగ్రహంతో ఉయ్యాలో, శోకమున మునిగేను ఉయ్యాలో దశరథ రాజు ఉయ్యాలో, శోకమున మునిగేను ఉయ్యాలో దశరథ రాజు ఉయ్యాలో, ఏ కర్మ ఫలితమో ఉయ్యాలో జరిగేను ఈ ఘోరం ఉయ్యాలో, ఏ కర్మ ఫలితమో ఉయ్యాలో జరిగేను ఈ ఘోరం ఉయ్యాలో, బాధతో వెనుతిరిగే ఉయ్యాలో అయోధ్యకేగేగ ఉయ్యాలో, బాధతో వెనుతిరిగే ఉయ్యాలో అయోధ్యకేగ ఉయ్యాలో, ఆశాప ఫలితమే ఉయ్యాలో రామునికి వనవాసం ఉయ్యాలో, ఆశాప ఫలితమే ఉయ్యాలో రామునికి వనవాసం ఉయ్యాలో, రామాయణ గాథ ఉయ్యాలో లోకానికెక్కింది ఉయ్యాలో, రామాయణ గాథ ఉయ్యాలో లోకానికెక్కింది ఉయ్యాలో, రామాయణ గాథ ఉయ్యాలో లోకానికెక్కింది ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.